హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideo's. ఈరోజు నేను మీకు ఎగ్ పాస్తా చేసి చూపించబోతున్నానండి. సింపుల్గా క్విక్గా అయిపోతుంది. బయటనే ఎక్కువగా నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ తింటుంటాం కదండి. అలా ఏం లేకుండా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ఎగ్ పాస్తా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పిల్లలు నూడిల్స్ కావాలన్నా ఇలా ఒకసారి చేసి పెట్టండి, అసలు బయటికి వెళ్ళనే వెళ్ళరు. సో లేట్ చేయకుండా ఎమ్మీగా డెలిషియస్గా ఎగ్ పాస్తా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలండి. పించ్ ఆఫ్ సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లో ఒక కప్పు పాస్తాని యాడ్ చేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా స్పూన్తో బ్రేక్ చేస్తే బ్రేక్ అవ్వాలండి. అలా అయితే పాస్తా పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. పాస్తాని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత డ్రైన్ అవుట్ చేసేయాలండి వాటర్ని, లేకపోతే పాస్తా ఓవర్ కుక్ అయిపోతుందండి. ఇలా చల్లటి నీళ్ళని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని చల్లారనివ్వాలి. ఇలా ఓవర్ కుక్ చేసుకోకుండా ఇలా ఉంటే సరిపోతుందండి పాస్తా. జస్ట్ కొంచెం కదిపితే జస్ట్ బ్రేక్ అయ్యేలాగా. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే పావు టీ స్పూన్ పెప్పర్ అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఇలా బీట్ చేసుకోవడం వల్ల ప్లఫీగా వస్తుందండి. మీరు నార్మల్గా అయినా వేసుకోవచ్చు, ఇలా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఎగ్ని వేసిన వెంటనే కలిపేయకుండా ఒక 30 సెకండ్స్ పాటు కుక్ అవనిచ్చి తర్వాత కలుపుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎగ్ని తీసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. క్యారెట్ కానీ క్యాబేజీ కానీ లేదా క్యారెట్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ని 2 మినిట్స్ టాస్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న పాస్తాని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ pepper పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనితో పాటుగా హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకుని అలాగే పావు టీ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకుని బాగా టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలండి, పచ్చిదనం పోయేంత వరకు.
పాస్తాని ఈ విధంగా టాస్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని యాడ్ చేసుకోవాలండి. ఎగ్ కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో అటు ఇటు కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వెనిగర్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో మరో 2 మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలి. ఫైనల్గా దీనిలో ఒక half tea spoon red chilli సాస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. రెడ్ చిల్లీ సాస్ అనేది ఆప్షనల్, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎగ్ పాస్తా ఎలా చేసుకోవాలో, చాలా ఎమ్మీగా డెలిషియస్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.